హాయ్ అండి, welcome to my YouTube channel. నా పేరు Ramesh అండి. మీరు చూస్తున్నారు Ramesh Telugu truck vlogs. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ప్రస్తుతానికి నేను వచ్చి BRC కంపెనీలో డ్రైవర్నండి. ఈరోజు భోగి పండగని ఈ బండికి చేసే డ్రైవర్ అయితే దిగి పండగ సందర్భంగా ఇంటికి వెళ్ళాడు. కనుక నేను రావాల్సి వచ్చింది. వేరే ఎవరూ లేరండి. మా కంపెనీ డ్రైవర్స్ అందరూ కూడా మా బళ్ళకు సంక్రాంతి పండగ సందర్భంగా పూజలు ఉంటాయండి. పూజల నిమిత్తం ద్వారకా తిరుమల వెళ్ళారు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే పూజలు ఉంటాయి. ఆ పూజలు చేయించడానికి డ్యూటీలో ఎవరుంటే వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఈ ట్యాంకర్లో అయితే వాటర్ లోడ్ అవుతుందండి. డైరెక్ట్ బోర్ నుంచి ట్యాంకర్లోకి పైపు వచ్చిందండి. ఆ పైపులో నుంచి ఆ వాటర్ ట్యాంకర్లోకి లోడ్ అవుతుందండి. ఈ ట్యాంకర్ ఫుల్ చేసుకుంటే 4 కిలోమీటర్లు వెళ్తుందండి. ఈయన మా బాబాయ్ అండి, ట్యాంకర్లో వాటర్ పడుతున్నాడు.
చేద్దాం, చీకటి తెలిపోవచ్చు.
ఎంతవరకు వచ్చిందని ట్యాంకర్ చూస్తున్నాడండి. మా బాబాయ్ ఏదో చెప్తాడంటండి, విందాం.
లోడ్ బండి పెడదాం.
లోడ్ బండి పెడితే కారిపోతాయి బాబాయ్.
కారితే కారితే ఏమాత్రం కారితే
సగం ట్యాంక్ అయిందిగా.
ఇప్పుడు కారి మట్టి కారితే ఏమవుద్ది? మళ్ళా చలిలో మళ్ళీ పడతావా?
మనం చేసే రోడ్డు ఏంటి? రాసనగూడమేనా ఊరు? ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నాం మనం?
పూసుకుపోడు పూసుకుపోడు.
పూసుకుపాడు.
అదే
అన్నం తిన్నావా?
తిన్నా
ఏం కూర?
చికెను మళ్ళీ మాపుకొని కొందాం.
మళ్ళీ మాపిడి కొనుక్కున్నావా?
ఒక 100 రూపాయలు తెచ్చుకుందాం పొద్దున.
ఆ కనిపిస్తున్న పిల్లలు అయితే దాహం వేస్తుందని వచ్చారండి. వాటర్ తాగి వచ్చి కింద కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటున్నారు. కడుక్కొని మళ్ళా గేమ్కి సిద్ధం అవుతున్నారు. ఆ పక్కన చేను ఉంది, అక్కడికి వెళ్ళి ఆడుకుంటారు. ట్యాంకర్ లోడ్ అయిందండి. రోడ్లోకి అయితే వాటరింగ్ చేస్తున్నాను. వాటరింగ్ ఎలా చేస్తున్నానో చూడండి. అలా నేను స్లోగా వెళ్తుంటే రోడ్డు అలా తడుస్తూ వస్తుంది అనమాట. ఇది ఇంచుమించు 4 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లన్నర వరకు వెళ్తాయండి వాటరు ఒకసారి ఫుల్ చేస్తే. రోడ్డు కనుక ఇలా తడపకపోతే ఆరిపోయి రాళ్ళు లేచిపోతే, ప్లస్ ఏంటంటే వెనకమాల ఎదర ఇలా వెహికల్ వెళ్తుంది అనుకోండి, దుమ్ము లేచి బైక్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందని ఇలా తడుపుతామండి. ప్లస్ రోడ్డు కూడా గట్టిపడుతుంది. చూస్తున్నారా, వాటరింగ్ కనుక డైలీ చేయకపోతే ఇలా రాళ్ళు లేచిపోతాయండి. రాళ్ళు లేచి రోడ్డు మేము వేసిన మెటీరియల్ పొడిపారిపోయి రాళ్ళు లేచి ఎదర కారు ఆటో వెళ్తుంటే వెనకాల వచ్చే బైక్ వాళ్ళకి చాలా ఇబ్బంది అండి, దుమ్ము లేస్తుంది.
బైక్ వాళ్ళ గురించి మేము ఇంత కష్టపడి వాటరింగ్ చేస్తూ మేమేమో రోడ్లు తడుపుతుంటే ఆ వచ్చి వెళ్ళేవారు ఆ బైకులు వారు చూడండి ఎలా వచ్చేస్తున్నాడు. బండికి వెళ్ళడానికి ఖాళీ లేదండి, వీడియోలో అలా కనపడుతుంది. వచ్చేస్తూ ఉంటారండి, సైడ్ ఇచ్చే వరకు కూడా ఆగరు. ముందు ఆ కనిపించే చెట్ల దగ్గర నుంచి అదంతా ఫారెస్ట్ ఏరియా అండి, అదంతా అడవి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. జై డ్రైవర్.